మునగాకు తీసుకోవటం అనేది మన శరీర ఆరోగ్యానికి అనేక లాభాలను అందించటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా అందరికీ కంటి చూపుకు మునగాకు చాలా మంచిదని తెలుసు. మనం అనేక సార్లు ఆ విషయాలు కూడా మీ అందరి దృష్టికి తీసుకొచ్చాం. వంద గ్రాముల మునగాకులో ఆరు వేల ఏడు వందల యాభై మైక్రోగ్రాముల బీటా కెరోటిన్ ఉంటుందన్నమాట. ఈ బీటా కెరోటిన్ మనకు రెండు వేల నాలుగు వందల మైక్రోగ్రామ్ సరిపోతుంది, కానీ మనకి ఇంకెక్కువ ఉంటుంది. ఇదంతా లోపలికి వెళ్ళి విటమిన్ ఏగా కన్వర్ట్ అవుతుందన్నమాట. అందుకని కంటి చూపును మెరుగు చేయటానికి మునగాకు చాలా బెస్ట్ అని చెప్పటానికి ఇందులో ఉండే ఈ బీటా కెరోటిన్ చాలా ముఖ్యం అన్నమాట. అదే విటమిన్ ఏ అనుకోండి, అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మీ అందరికీ నేను ఎప్పుడు చెప్పే ఇంకొక లాభం, వంద గ్రాముల మునగాకులో నాలుగు వందల నలభై మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. పాలకంటే మూడు రెట్లు ఎక్కువ కాల్షియం మునగాకులో ఉంటుందన్నమాట. మామూలుగా మునగాకు వాడినా, మునగాకు పొడి చేసి వాడినా పాలు త్రాగాల్సిన అవసరం లేకుండా శరీరానికి కాల్షియం బాగా అందుతుంది కాబట్టి ఎముకలు గుల్లబారటం కానీ, ఎముకలు విరగటం కానీ, ఆస్టియోపోరోసిస్ లాంటి సమస్యలు రాకుండా రక్షించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే అందరికీ ఈ రెండు లాభాలే ప్రధానంగా తెలుసు ఇన్నాళ్ళు నేను చెప్పటం వల్ల. ఇంకా ముఖ్యంగా చూస్తే ఇందులో ఐరన్ ఎక్కువ ఉండటం వల్ల రక్తం తయారీకి కూడా మునగాకు చాలా బాగా పనికొస్తుంది. పూర్వం రోజుల్లో ప్రతి దొడ్లోనూ మొలక చెట్టు ఉండేది. ఆ కాడల్ని ఉల్లిపాయలు వేసి ఒకరోజు కూరగా వండేవారు. ఏ కూర లేనప్పుడు మునగాకు దూసేసి అంత పప్పు వేసేసి ఆకుకూర వండేసేవారు, మునగాకు ఫ్రై చేసేవారు. రక్తహీనత సమస్య రాకుండా మునగాకు బాగా పనికొస్తుంది అన్నమాట.